Hi, welcome to Telugu update channel. telangana లో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఎందుకంటే మీకు అందరూ తెలుసు కదా, yadadri థర్మల్ విద్యుత్ కేంద్రం ఇది దాదాపు రెండు వేల పదహైదులో స్టార్ట్ చేసి రెండు వేల ఇరవై రెండులో కంప్లీట్ చేద్దామని చూశారు. సో అప్పటి ప్రభుత్వం ఆ విధంగా అనుకుని స్టార్ట్ చేసింది. దానికి ప్రాజెక్టు వ్యయం కూడా ఇరవై ఐదు వేల కోట్లు అవుతుందని కూడా అంచనా వ్యయం వేసుకునింది. సో అప్పటికే ఇంజనీర్లు ఇది చాలా అతిపెద్ద వ్యయం అని కూడా అనుకున్నారు ఎప్పుడు రెండు వేల పదహైదులో. సో రకరకాల కారణాల వల్ల, అదేవిధంగా కరోనా రావడం వల్ల, అదేవిధంగా అప్పటికి రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ ప్రభుత్వం పోవడం వల్ల దాదాపు రెండు వేల పదహైదులో స్టార్ట్ చేసుకున్నాం అనుకున్నది ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదు. సో దాంట్లో మొత్తం ఐదు ప్లాంట్లు తయారు చేద్దాం అనుకున్నారు. దాంట్లో ఎనిమిది వందల మెగావాట్ల తరపు ఒక్కొక్కటి అనుకొని దాదాపు ఐదు ప్లాంట్లు అనుకున్నారు. దాంట్లో రెండు ప్లాంట్లు కంప్లీట్ అయినని తెలుస్తుంది, మిగతా ఇంకా మూడు ప్లాంట్లు పెండింగ్ ఉన్నాయని తెలుస్తుంది. అయితే దీనిలో చూడండి, ఇరవై ఐదు వేల కోట్లు అనుకున్నారు ఎప్పుడు రెండు వేల పదహైదులో, ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు. సో నిర్మాణంలో జాప్యం వల్ల ఎన్ని కోట్లు పెరిగిందో తెలుసా? ఇది అక్షరాల పన్నెండు వేల కోట్లు. ప్రజెంట్ ఎంత అనుకున్నారు వీళ్ళు? ఇరవై ఐదు వేల కోట్లు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కల్లా పన్నెండు వేల కోట్ల అదనపు భారం అయింది. అంటే దాదాపు ఇరవై ఐదు కోట్లు ఉండేది ముప్పై ఏడు వేల కోట్లకు వచ్చింది. ఏంది ఇది? ఎవరి ప్రాబ్లం ఇది? ఖాళీ నిర్మాణంలో జాప్యం వల్ల, ప్రభుత్వాలు మారడం వల్ల, ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయం నిర్ణయాలు కరెక్ట్ టైంలో కంప్లీట్ చేయకపోవడం వల్ల పన్నెండు వేల కోట్లు. వాస్తవం చెప్పాలంటే ఒక వ్యక్తి హైదరాబాద్ మహానగరంలో డబల్ బెడ్రూమ్ తీసుకోవాలనుకుంటే కోటి కోటి యాభై రూపాయల కోసం జీవితాంతం సంపాదించి ఒక ఇల్లు తీసుకుంటాడు. ఒక్క కోటి కోసం, కోటి కోసం కూటి ఇద్దలు అన్నట్టు వీళ్ళు గవర్నమెంట్లు ప్రభుత్వాలు నిర్ణయాల వల్ల ప్రజల మీద భారం పన్నెండు వేల కోట్లు అక్షరాల. ఎవరు కడతారు ఇది? మీరు చేసిన తప్పులకి ప్రజలు బలవుతున్నారు. వంద శాతం అందరూ ఆలోచించండి దయచేసి. ఇది చిన్న విషయం కాదు ఇది. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, సరే, దాని ఆ పార్టీ పోయింది, వాళ్ళు చేసిన తప్పులు ఉండొచ్చు, మంచిగా ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. మనం ఏ పార్టీని తప్పు పట్టే అవసరం లేదు ఇక్కడ. సో ఎందుకంటే దీన్ని చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజలపై కూడా ఉంది. మనం కూడా అడగాలి. ఎందుకంటే ఒక ప్రాజెక్టు వల్ల పన్నెండు వేల కోట్ల అదనపు భారం అంటే ఇంకా telangana లో ఎన్ని ప్రాజెక్టులు కడుతున్నారు, ఎంత ప్రాబ్లం అవుతుంది, ఎంత వ్యయం పెరుగుతుంది. మనం ఈ మధ్య కాలంలో చూసినాం, మెట్రోకి దాదాపు పదమూడు వేల కోట్ల అప్పు ఉందని చెప్పి కూడా ఇటు మెట్రో సంస్థ, ఎల్ఎంటీ సంస్థ కూడా చేతులు ఎత్తేయడంతో మా వల్ల కాదని చెప్పడంతో ఇటు ప్రభుత్వం దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకునింది. పదమూడు వేల కోట్లకు పదమూడు వేల కోట్లకు ఇటు మెట్రో సంస్థ ప్రస్తుతం telangana ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకునింది. వాళ్ళకి ఇంకా మాకు డబ్బులు ఇవ్వట్లేదని చెప్పి వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు telangana దగ్గర డబ్బులే లేవని చెప్తున్నారు. ఇప్పుడు మెట్రోకి పదహైదు వేల కోట్లు ఎట్లా కడతారు? ప్రజెంట్ yadadri థర్మల్ విద్యుత్ కేంద్రానికి పన్నెండు వేల కోట్లు ఎట్లా కడతారు? రాబోయే రోజుల్లో రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు? ఇవన్నీ ఆలోచించాలి. వాస్తవం చెప్పాలంటే ఇవన్నీ కూడా ప్రజలపై భారం పడక తప్పదు. రాబోయే రోజుల్లో మీరు ఏదో ఒక రోజు ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా అమ్మాల్సింది వస్తుంది. వీళ్ళు చేసే రాజకీయ నాయకులు ప్రభుత్వాలు చేయడం చేయడం తప్పిదం వల్ల మీరు ఎగ్జాంపుల్ చెప్పే కదా, ఇదొక ప్రాజెక్టు చూసుకోండి. ప్రాజెక్టు జాప్యం వల్ల మనం ఎగ్జాంపుల్ మీరు ఒక పోలవరం చూసుకోండి, అది ఇప్పటిదాకా నాకు తెలిసి ముప్పై నలభై ఏళ్ళ నుంచి నడుస్తూనే ఉంది. అది ఎప్పుడు కడతారో, ఎప్పుడు కంప్లీట్ అవుతుందో, లాస్ట్కి ఎవడు ఆ నీళ్ళు చూస్తారో కూడా తెలియదు. ఈ ప్రభుత్వాల నిర్ణయాల వల్ల, వాళ్ళు చేసిన తప్పిదాల వల్ల ఇన్ని వందల కోట్లు వేల కోట్లు జాప్యం వల్ల పెరుగుతున్నాయి. ఎందుకు పెరుగుతుందని చూస్తే ఇప్పుడు ఎగ్జాంపుల్ రెండు వేల పదహైదులో గోల్డ్ ఎంత ఉంది? యాభై వేలు నలభై వేలు ఉంది. ఇవాళ లక్ష లక్ష ఇరవై వేలకు వచ్చింది. మళ్ళీ పెరిగింది కదా. ఎందుకు పెరుగుతుందంటే వీళ్ళు నిర్మాణంలో జాప్యం వల్ల అన్ని ఖర్చులు పెరుగుతాయి. ఇది రెండు వేల పదహైదులో ఇరవై ఐదు వేల కోట్లు అంటే దాంట్లో పనిచేసినటువంటి ఇంజనీర్లు చాలా పెద్ద అమౌంట్ ఇది, ఏంది ఇది అంత అమౌంట్ అని కూడా ముక్కున వేలేసుకున్నారు. ఇప్పుడు ముప్పై ఏడు వేల కోట్ల పోయింది, అంటే దాదాపు పన్నెండు వేల కోట్లు పెరిగింది. సో telangana లో ఉన్నటువంటి ప్రజలారా, లేకపోతే ఇంకా మీరు మేధావులు కానీ చాలామంది ఉంటారు కదా, ఇటువంటి వాళ్ళకి చెప్పి, ఎందుకంటే ఇటువంటి వార్తలు మెయిన్ పేపర్లో వేరు, ఎక్కడో పక్కనే ఇస్తారు, చిన్నగా వేస్తారు ఇట్లా, కానీ కనపడక yadadri థర్మల్ విద్యుత్ కేంద్రం వల్ల పన్నెండు వేల కోట్ల అదనపు భారం అని చిన్నగా వేస్తారు, అది ఏమని కనపడదు. చూశారు కదా, ఇంత పెద్ద వార్తని పన్నెండు వేల కోట్లు అండి, ఎక్కడ ఎవరు చేస్తే వస్తాయి డబ్బులు సంపాదించాలంటే. ఇప్పటికే ఆర్టీసీ నష్టాల పాలైంది, వాళ్ళు తీసుకున్న డబ్బులు కూడా ఇవ్వట్లేదని చెప్పి, వాళ్ళు దాచుకున్న డబ్బులు పిఎఫ్ ఉంటాయి కదా దానే ఇవ్వట్లేదని చెప్పి వాళ్ళు లబోదిబోమంటున్నారు. అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగులు, ఇటు పోలీసులు కానీ గవర్నమెంట్ ఉద్యోగులు కానీ వాళ్ళు కూడా రిటైర్ అయిన తర్వాత డబ్బులు ఏమంటే బాండ్లు ఇస్తున్నారంట. బాండ్లు ఇది మేము వచ్చిన తర్వాత తీసుకొని మనకి పది లక్షలు చీల్చింది ఉంటే యాభై లక్షలు చీల్చింది ఉంటే ఎప్పుడు వస్తే అప్పుడు ఒక బాండ్ ఇస్తారంట, పో తీసుకపో అని. ఆ బాండ్ ఎప్పుడు ఇస్తారు? అది ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తారు? సో అంటే డబ్బులు వాస్తవం చెప్పాలంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. రాబోయే రోజుల్లో ఇటు ఉద్యోగులు ఉద్యోగస్తులే దాదాపు పది లక్షల మంది దాకా ఉంటారు. సో మళ్ళీ వీళ్ళందరినీ సాకుతూ, అదేవిధంగా ఇటు పింఛన్లు, అదేవిధంగా సంక్షేమం, అభివృద్ధి, మళ్ళీ ఇవన్నీ ఏం చేస్తారు వీళ్ళు నాకు అర్థం కాదు. ఒక ఇప్పుడు ఒక ప్రాజెక్ట్కి పన్నెండు వేల కోట్లు పెరిగితే రాబోయే రోజుల్లో ఇప్పుడు వీళ్ళకి కూడా చాలా మందికి పి పిఆర్ ఇవ్వాలని వీళ్ళు అంటున్నారు. తర్వాత వీళ్ళు వీళ్ళు దాంట్లో పెట్టుకున్న డబ్బులు కావాలని ఎంప్లాయీలు ధర్నాలు చేస్తున్నారు. ఇటు ఆర్టీసీ వాళ్ళు మాకు కరెక్ట్ ఇవ్వట్లేదని వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. సో రాబోయే రోజుల్లో మళ్ళీ గవర్నమెంట్ ఏ విధంగా నడుపుతారు, ఏ విధంగా మీరు నష్టాన్ని పూరిస్తారు? ఏ ఇప్పుడు ఈ మధ్య కాలంలో జిఎస్టీ వల్ల కూడా దాదాపు మళ్ళీ రాష్ట్రంపై ఏడు వేల కోట్ల అదనపు భారం పడుతుందని చెప్తున్నారు. జిఎస్టీ మార్పుల వల్ల రాష్ట్రంపై కూడా మళ్ళీ సంవత్సరానికి ఆరేడు వేల కోట్లు భారం పడుతుంది అంటున్నారు. మళ్ళీ ఇవన్నీ ఎట్లా పూరిస్తారు మీరు? రాష్ట్రాన్ని ఏ విధంగా ముందు తీసుకెళ్తారు? సో ఇది నేను తప్పని చెప్పట్లేదు, telangana లో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిందే అని తట్టు ఈ విషయం చెప్పే కదా. ఇటువంటి విషయాలు తెలుసుకోవాలి మనం. ఎందుకంటే ఒక ప్రభుత్వాలు మారుతున్నప్పుడల్లా వేల వేల కోట్లు ఇట్లా అప్పులు చేసుకుంటా పోతే దాన్ని కట్టాల్సింది ఎవరు, బాధ్యత ఎవరిది, అది మనపై కూడా ఉండాలి, మనం కూడా తెలుసుకోవాలి అనే తట్టే ఈ వీడియో ఒక ముఖ్య ఉద్దేశం అట. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.